హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు మీకు మరొక మంచి వ్లాగ్ అయితే షేర్ చేయాలనుకుంటున్నాను. అలాగే ఈ వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఫ్రైడే మార్నింగ్ అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. అయితే ఈరోజు మీరు వ్లాగ్ ఎండింగ్ వరకు చూడండి, ఎందుకంటే నేను షాప్లో కస్టమర్స్కి బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ ఎలా బిల్ వేస్తాననేది ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఓకేనా. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా మార్నింగ్ అయితే నేను ఫ్రైడే రోజు 6:30కి అట్లా లేచానండి. ఇంకా పిల్లలైతే 5కే లేచారనమాట. వాళ్ళకైతే అలారం పెట్టేసి 5కి లేపాను. లేపి ఇంకా పిల్లల్ని అయితే చదివించుకుంటూ ఉన్నాను అనమాట. అయితే నేను మళ్ళీ పడుకున్నాను. ఇంకా వాళ్ళు లేచి అయితే ఇద్దరు చదువుకున్నారనమాట. నేను మరీ కూర్చొని దగ్గరుండి చదివించే అంత అయితే కాదు, ఎందుకంటే వాళ్ళు కొంచెం ఆలోచిస్తారనమాట. వాళ్ళకి స్టడీ మీద కొంచెం ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. ఇప్పటికైతే ప్రజెంట్ బాగానే ఉన్నారు వాళ్ళు. అంటే చిన్నప్పటి నుండి కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనమాట మా పిల్లలకి. అందుకని ఇంకా మార్నింగ్ లేచి వాళ్ళే చదువుకుంటారు. అయితే అలారం ఒకటి పెట్టి మాత్రం వాళ్ళని లేపాలి. ఇంకా లేపితే వాళ్ళు చదువుకుంటారనమాట. ఇంకా నేను తర్వాత పడుకుంటాను. ఇంకా వాళ్ళు దాదాపు నేను లేసే వరకు కూడా వాళ్ళు పడుకుంటారు. ఒక్కొక్కసారి అయితే వాళ్ళే లేపుతారు, మమ్మీ 7 అవుతుంది, మమ్మీ 6:30 అవుతుంది లేయిక వంట చెయ్యి అని చెప్పేసి. అలా ఈరోజు కూడా అంతే అనమాట. 6:30 అవుతుంది మమ్మీ ఇంకా లే అని చెప్పేసి మా జస్సు లేపాడనమాట. వాడు 5కి లేచి 1.5 అవర్ అయితే చదువుకున్నారు ఇద్దరు. చదువుకొని ఇంకా ఏదైనా మ్యాథ్స్ అయినా ప్రిపేర్ అవుతారు, లేదంటే చదువుకోనంటే చదువుకొని మొత్తం అయితే నన్నైతే లేపుతారనమాట. నేను ఇంకా లేచి వంట స్టార్ట్ చేసేలోపు వాళ్ళైతే చదువుకొని, ఇంకా నేను లేచిన తర్వాత ఇంకొక హాఫ్ అన్ అవర్ అట్లా చదువుకొని ఏదైనా ప్రిపేర్ అయితే ప్రిపేర్ అయిపోయి తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అవుతూ ఉంటారనమాట. ఇంకా అలానే ఈరోజు కూడా అంతే అలానే జరిగిందనమాట. ఇంకా 6:30కి నన్ను లేపేసరికి నేనైతే ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లలిద్దరైతే కొంచెం ఫస్ట్ నుండి కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ అనమాట. ఫస్ట్ క్లాస్ నుండి కూడా వాళ్ళది వాళ్ళు లేచి చదువుకునే అంత ఉంటుంది వాళ్ళకి. ఎందుకో తెలియదు కానీ మరి నిజం చెప్పాలంటే చిన్నప్పుడు కూడా నాకు కూడా ఎవరు చెప్పలేదు, నువ్వు ఇలా చదువు అలా చదువు అని చెప్పేసి. నాకు నేనుగా నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా కూడా నేను ఫస్ట్ నుండి కూడా నాకు అలవాటు అన్నమాట. స్టడీ మీద బాగా ఇంట్రెస్టు, చదవాలి ఫస్ట్ రావాలి అన్న ఒకే ఒక ఇంట్రెస్ట్ ఉండేదన్నమాట. సేమ్ నా అలాగే నా పిల్లలకి కూడా అలానే వచ్చిందేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే నన్ను కూడా అప్పుడు ఎవరు చదువు చదువు అని ఎప్పుడు ఫోర్స్ ఎవరు చేయలేదు. నాకు నేనుగా నేను చదువుకున్నాను. ఇప్పుడు కూడా మా పిల్లలు నేను చెప్పినా చెప్పకపోయినా వాళ్ళు చదువుతారు. ఇంక అందులో నాకన్నా కూడా మా వారు బాగా మోటివేషన్గా చెప్తూ ఉంటారనమాట. అలా చెప్పడం వల్లనో ఏమో వాళ్ళది వాళ్ళు లేచి ఇంకా చదువుకుంటూ ఉంటారనమాట. మేము చెప్పకపోయినా చేస్తారు. ఇంకా ట్యూషన్కి కూడా వెళ్తారు. కానీ ఇంకా ఎవరికైనా ట్యూషన్ వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరిది వాళ్ళకి తెలియాలన్నమాట. వాళ్ళది వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో అయినా చదువుకోగలుగుతారు. లేదు అంటే ఇంకా మనం ఎన్ని ట్యూషన్లు పెట్టినా, ఎంత మంచి స్కూల్కి పంపించినా కూడా చదవడం ఇంట్రెస్ట్ లేని వాళ్ళు చదువుకోరు. కానీ మా పిల్లలు అలా కాదు. ఇప్పటి వరకైతే బాగా చదువుతారు. అది వాళ్ళతో డైరెక్ట్గా ఒక్కొక్కసారి నేను చెప్పను, ఎందుకంటే మనం చెప్తే కూడా వాళ్ళు చెడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా అయితే చెప్పను. కానీ బాగా చదువుతారు. ఫస్ట్ సెకండ్ డే రావడానికి ట్రై చేస్తూ ఉంటారు ఎప్పుడైనా. ఇంకా ఇప్పుడు మొన్న లాస్ట్ ఎగ్జామ్స్ అప్పుడైతే FA2నో ఏమో అప్పుడు చిన్నోడే ఫస్ట్ వచ్చాడు కదా, అప్పుడు కూడా వాడికి బ్యాడ్జీ ఇచ్చారనమాట. ఈసారి మళ్ళీ నేను ఫస్ట్ వస్తానా లేదా మమ్మీ, ఫస్ట్ వస్తానా లేదా మమ్మీ అని ఒకటే టెన్షన్ పడుతున్నాడు. నేనన్నాను, టెన్షన్ ఏం పడొద్దు చిన్న, ఎందుకంటే టెన్షన్ పడితే నువ్వు చదవలేవు, అందుకని టెన్షన్ పడకు, వస్తే వస్తుంది లేదంటే లేదు, నీ ప్రయత్నం నువ్వు చెయ్యని చెప్పేసి నేను అన్నాను అనమాట. వాడి బాధ ఏంటంటే బ్యాడ్జీ కోసం వేరే వాళ్ళు కూడా ట్రై చేస్తారు కదా మమ్మీ అని చెప్పేసి వాడి ఫీలింగ్ అనమాట. కానీ ఏదైనా కూడా ట్రై చేయాలి, అలాంటి ఫీలింగ్స్ ఏం పెట్టుకోవద్దని చెప్పేసి నేను చెప్తూ ఉంటాను. ఇంకా అంతకు మించి అయితే మా వారు చెప్తూ ఉంటారనమాట మోటివేషన్గా, మేము చిన్నప్పుడు ఇలా చదువుకునే వాళ్ళం, మాకు అసలు సార్ వాళ్ళు కూడా ఎక్కువ చెప్పేవాళ్ళు ఉండకపోయేవాళ్ళు, అయినా మేము సొంతగా చదువుకునే వాళ్ళము అలా ఇలా అని అన్నీ చెప్తూ ఉంటారనమాట. నిజం చెప్పాలంటే నాకు కూడా నేను ఇంటర్లో అసలు మాకు లెక్చరర్సే సరిగా ఉండకపోయేవాళ్ళు. నేను ఇంటర్ కూడా నేను గవర్నమెంట్ కాలేజీలో చదివాను. 10th వరకు గవర్నమెంట్ స్కూలు ప్లస్ ఇంటర్ కూడా గవర్నమెంట్ కాలేజే. అసలు గవర్నమెంట్ కాలేజీలో కూడా ఒక్కొక్కసారి లెక్చరర్స్ కూడా కరెక్ట్గా ఉండేవాళ్ళు కాదు. ఫిజిక్స్కి అయితే అస్సలు లేకుండే. ఇంకా అట్లా లేకపోయినా కూడా నేనైతే పట్టుదలతో చదువుకున్నాను అనమాట. మాకు ఎంత అంటే 40-50 మెంబర్స్లో ఓన్లీ 7 మెంబర్స్ మాత్రమే ఫస్ట్ ఇయర్లో ఆల్ సబ్జెక్టు క్లియర్ అయినాం అనమాట. 50 మెంబర్స్లో ఓన్లీ 7 మెంబర్స్ మాత్రమే ఆల్ సబ్జెక్టులు అన్నీ కూడా పాస్ అయినాం అనమాట. అంటే అర్థం చేసుకోండి, అంటే ఏ సబ్జెక్ట్కి కరెక్ట్గా టీచర్ లేకపోయినా ఒక టీచర్ వచ్చేవాళ్ళు, ఒక 20 డేస్ ఏమో ఉండేవాళ్ళు, మళ్ళీ వెళ్ళిపోయేవాళ్ళు, ఇంకొక టీచర్ వచ్చేవాళ్ళు, ఒక్కొక్కసారి అయితే అసలు ఉండగానే పోయేవాళ్ళు, అట్లా ఉండేదన్నమాట. అలాంటి సిచ్యువేషన్లో కూడా నేను చదువుకొని ఇంకా అప్పటికి ఎంజాయ్మెంట్ కూడా బాగుండేది, ఎంజాయ్కి ఎంజాయ్ ఉండేది, స్టడీకి స్టడీ ఉండేదన్నమాట. అప్పుడు బైపీసీ నాది ఇంటర్ గ్రూపు. అలా నేను లెక్చరర్స్ లేకపోయినా కూడా సబ్జెక్టులు చదివి నేను ఫస్ట్ ఇయర్లో ఆల్ సబ్జెక్టులన్నీ ఒకటేసారి క్లియర్ అయిపోయినాయి. తర్వాత సెకండ్ ఇయర్ కూడా అంతే. సెకండ్ ఇయర్లో కొంచెం అంటే వచ్చారులేండి లెక్చరర్స్, ఫస్ట్ ఇయర్ కంటే కొంచెం బెటర్గానే ఉండే. ఇంకా అప్పుడైతే ఇక మామూలుగా ఉన్నప్పుడే మనం క్లియర్ చేసాము, ఇంకా పర్ఫెక్ట్గా లెక్చరర్స్ ఉండి చెప్తుంటే ఇంకెందుకు రావు. అలా మొత్తానికైతే అలా మేము లెక్చరర్స్ లేకపోయినా నేను అలా చదువుకునేదాన్ని. 10th వరకు కూడా అంతే. 10thలో కూడా నేను ఫస్ట్ వచ్చేదాన్ని, కానీ జస్ట్లో మిస్ అయిపోయింది. ఎందుకంటే అప్పుడు మా అమ్మమ్మ కరెక్ట్గా మా తెలుగు ఎగ్జామ్ రోజే చనిపోయారు.
కాబట్టి ఇంకా తెలుసు కదా ఎవరైనా చనిపోతే ఎలా ఉంటుందో. అందులో మా అమ్మమ్మ, సొంత అమ్మమ్మ చనిపోయిన తర్వాత ఇంకా ఆ రోజే మేము అసలు ఎగ్జామ్ కూడా అటెండ్ అవుతామో లేదో అనుకున్నాము. కానీ ఆటోమేటిక్గా అంటే ఇక మేము ఎగ్జామ్ రాసి వచ్చాము, కూర్చొని అన్నం తింటున్నాము, మా అమ్మమ్మ చనిపోయింది. అంటే తెలుగు పేపర్ ఒక్కటి మాత్రమే మేము రాసాము. అది కూడా ఆమె హెల్త్ బాగాలేదని తెలుసు, బాగా సీరియస్గా ఉన్న వ్యక్తిని వదిలేసి మేము వెళ్ళామన్నమాట. ఇంకెందుకంటే అప్పుడు బోర్డ్ ఎగ్జామ్ కాబట్టి 10th అలా వెళ్ళామన్నమాట. ఫస్ట్ ఎగ్జామ్ అయినా కూడా అప్పుడు కూడా అంతంత మాత్రంగానే రాసాము. ఇంకేం చదువుతామండి, అందరు ఏడుస్తూ ఉంటారు, మేము కూడా మాకు కూడా బాధ ఉంటుంది కదా. మళ్ళీ చుట్టాలు రావడము, కార్యక్రమాలు అనేది ఉంటుంది కదా, థర్డ్ డే అని ఫిఫ్త్ డే అని అట్లా అవన్నీ కూడా ఉండేవి. చుట్టాలు వస్తూ పోతూ ఉండడము, ఏడ్చుకుంటూ ఉండడము. ఇంకా ఆ టైంలో మేము ఏం చదువుకుంటాం చెప్పండి. అయినా కూడా మేము పాస్ అయ్యాము. నాకైతే 533 మార్క్స్ వచ్చాయి అప్పుడు. కానీ ఫస్ట్ రాలేదనమాట. నేను మా స్కూల్లో 10thలో ఫస్ట్ రాలేదు, వేరే అమ్మాయి వచ్చిందనమాట. అలా నాకైతే అదొకటి బాధ అయితే మిగిలిపోయింది. ఎందుకంటే అప్పటి వరకు మంచిగా చదివిన నేను అప్పుడు మాత్రం ఫస్ట్ రాలేకపోయాను. అయితే అప్పటి వరకు అసలు నేను ఎగ్జామ్స్ అప్పుడు చదవనే లేదండి. చెప్పాను కదా, ఒక మనిషి ఇంట్లో చనిపోయి ఉంటే అప్పుడు మన పరిస్థితి ఎలా ఉంటుందో, ఆ సిచ్యువేషన్లో మనం బుక్ పట్టి చదువుకునే అంత ఉంటుందా? ఉండదు కదా. అలాంటి సిచ్యువేషన్లో కూడా మేము అన్ని మార్కులు సంపాదించుకున్నాము అంటే మాకు అంత నాలెడ్జ్ ఉండే కాబట్టి మేము అలా మార్కులు అయితే తెచ్చుకున్నాము. కానీ ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ జరగకపోతే ఖచ్చితంగా ఫస్ట్ వచ్చేదాన్ని. నాకు అదొకటి సాడ్నెస్ అనమాట, అది చాలా మిగిలిపోయింది ఇంకా బాధ అయితే. కానీ ఒక్కొక్కసారి ఇంకా అలాంటి సిచ్యువేషన్స్ అయితే వస్తూ ఉంటాయి. ఏదో ఆటోమేటిక్గా పిల్లల స్టడీ గురించి వచ్చింది కాబట్టి నేను ఇదంతా టాపిక్ అయితే చెప్పాను. అండ్ ఇప్పుడైతే మన వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఇంకా సాంబార్ అయితే చేస్తున్నానండి. ఫ్రైడే కదా, ఫ్రైడే రోజు ఇంకా మార్కెట్ ఉంటుంది. షాప్ దగ్గర కొంచెం లేట్గా ఉంటాను. షాప్ దగ్గర ఎక్కువసేపు ఉండి అక్కడ నుండి మార్కెట్కి వెళ్ళడము, అలా అయితే ఇంకా లేట్ అవుతుంది కదా. మళ్ళీ వంట ఇంటికి వచ్చి మళ్ళీ వంట చేయాలంటే టైం ఎక్కువ పట్టిద్ది. అందుకని ఇంకా నేను ఫ్రైడే ఫ్రైడే సాంబార్ అయితే చేస్తాను. ఇంకా మార్నింగ్ లేచి ఈరోజు అయితే నేను మా వారు నాకు బీట్రూట్ జ్యూస్ అయితే చేసి ఇచ్చారు. బీట్రూట్ జ్యూస్ అయితే తాగేశాను. అందుకే నేను టీ తాగట్లేదు, మా వారికి ఒక్కరికే పెట్టిచ్చేసాను అనమాట. ఇంకా ఆ లోపు అయితే పప్పు అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకా ఈరోజు ఫ్రైడే కదా, మార్కెట్కి అయితే వెళ్ళేది ఉంటుంది సాయంత్రము. కరెక్ట్గా ఫ్రైడే రోజు మాకైతే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వచ్చి పడుతూ ఉంటాయి అన్నమాట. అదేంటనేది మీరు చూడండి లాస్ట్ వరకు. ఇంకా ఇప్పుడైతే సాంబార్లోకి అయితే చింతపండు రసం కూడా పడట్లేదు ఈ మధ్యలో ఎందుకో కొంతమందికి. అందులో ముఖ్యంగా ఇది వింటర్ సీజన్ కాబట్టి ఇంకా జలుబు దగ్గు లాంటివి వస్తుంటాయి కాబట్టి నేను కొంచెం తక్కువనే తీసుకున్నాను చింతపండు. అయితే పప్పు కొంచెం ఎక్కువనే వేస్తున్నాను, ఎందుకంటే ఒకవేళ నేను పప్పు మిగిలితే రేపు పొద్దున ఇడ్లీ చేస్తే ఇడ్లీలోకి అవుతుంది అని చెప్పేసి పెడుతున్నాను, చేస్తున్నాను ఎక్కువ. కానీ ఇడ్లీ పెడతానా లేదనేది చూడాలి.
మొత్తానికైతే సాంబారు ఇంకా ఆల్రెడీ సొరకాయ ఉంది కాబట్టి సొరకాయ సగం ముక్క వేసాను. తర్వాత క్యారెట్, ఇంకా బెండకాయలు కూడా ఉన్నాయన్నమాట, లాస్ట్ వీక్ తెచ్చినవి, అవి వేసాను. ఇవన్నీ వేసి అయితే మంచి టేస్టీగా అయితే సాంబార్ అయితే చేయబోతున్నాను చాలా రోజుల తర్వాత. ఇంకా సాంబారు 1 వీక్ ఒకసారి చేస్తుంటాను, కానీ ఒక్కొక్కసారి ఏమో బాగా వస్తుంది, ఒక్కొక్క వారం ఏమో బాగా రాదనమాట సాంబారు. ఏదైనా చేసేది అదే, కానీ దాంట్లో కొంచెం టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. కొన్ని మనం వేసే ఇంగ్రీడియంట్స్ని బట్టి ఒక్కొక్కసారి మారుతుంది, ఒక్కొక్కసారి ఏమో మనం చేసే పద్ధతి హడావిడిగా చేసాము అంటే ఏది కానీ నీట్గా అంటే టేస్టీగా రాదు, కొంచెం లేట్గా చేస్తేనే టేస్టీగా వస్తుంది. ఈరోజు కొంచెం ఎర్లీగానే లేచాను కాబట్టి పప్పు కొంచెం స్లోగానే కుక్ చేస్తున్నాను అనమాట, అంటే సాంబారు. అలా ఇంకా బాగానే వచ్చింది ఈరోజు అయితే టేస్ట్ అనుకుంటున్నాను నేనైతే. ఇంక ఈరోజు అయితే టిఫిన్ అయితే ఏం చేయలేదు. ఇంకా జషుకైతే ఫీవర్ మళ్ళీ వస్తుంది, తగ్గుతుందండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పటికీ 2 టైమ్స్ 3 టైమ్స్ హాస్పిటల్కి వెళ్ళాము. ఇంకా మొత్తానికైతే నిన్న ఎగ్జామ్స్ అయితే బాగానే రాశాడు అని అన్నాడు. ఈ రోజు అయితే ఎలా రాస్తారో, ఇంకా సాటర్డే ఒక రోజు ఉంటాయన్నమాట 3 డేస్కి, అంటే రోజుకి 2 ఎగ్జామ్స్ అట్లా. ఇప్పుడైతే ఎగ్జామ్స్ అయిపోతే ఇంకా మాకు ఒక బాధ పోయిద్ది అనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ FA3 అంట. ఇంకా నేను ఇంతకుముందు చెప్పాను కదా SA2 అనుకుంటా మనకి పిల్లలకి బ్యాడ్జీ వచ్చింది. ఇంకా జస్ట్కి అయితే మొన్న బ్యాడ్జీ అయితే రాలేదు, అంటే వారు ఫస్ట్ రాలేదనమాట. ఎందుకు అని చెప్పాను, తిట్టాను అనమాట. మా వారు కూడా తిట్టారు, చిన్నోడికి వచ్చింది నీకు ఎందుకు రాలేదు అని చెప్పేసి. వాడేంటంటే ఈ మధ్యలో కొంచెం ఫోన్ చూడడము, ప్లస్ సరిగా ఫుడ్ తినకపోవడము, హెల్తీగా ఉండలేడు అనమాట. బక్కగా అయిపోతున్నాడు, అసలు ఎంత చెప్పినా సరిగా తినట్లేదు, ఏమైనా బయట ఫుడ్ కావాలంటా ఉంటాడనమాట. అలా చాలా వరకు తిండి తగ్గించేశాడు, నీరసం వస్తుంది, చదవలేకపోతున్నాడో ఏమో, ఇంకా అది తిట్టేశాడు అనమాట వాళ్ళ డాడీ అయితే. సరే డాడీ చదువుతాను అది అని చెప్పేసి అన్నాడు అనమాట. ఇంక ఇప్పుడైతే బీట్రూట్ జ్యూస్ అయితే తాగుతున్నాను. ఇంకా కొంచెం లేట్గానే బ్రష్ అయితే చేసుకున్నాను. బ్రష్ చేసుకోగానే బీట్రూట్ జ్యూస్ అయితే తాగుతున్నాను. దీంట్లో ఒక క్యారెట్ ముక్క కూడా వేశాను. అయితే మా వారే నాకైతే మిక్సీ అయితే పట్టించారు. నేను నిజం చెప్పాలంటే నా కోసమే అయినా కూడా నేను డిమాండ్ అనమాట. ఇక నువ్వు మిక్సీ పట్టిస్తేనే నేను తాగుతాను అని. ఎందుకు అంటే నిజంగా ఎందుకు తెలియదు, నాది నేను రెడీ చేసుకొని తాగితే నాకు అసలు తాగాలనిపించట్లేదు, వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది. అందుకనే ఇంకా మా వారిని రిక్వెస్ట్ చేశారనమాట. డిమాండ్ అంటే డిమాండ్ కాదు కానీ ఇంకా రిక్వెస్ట్ ఒకటే తిడుతున్నారనమాట. ఇంకా నువ్వు బీట్రూట్ ఎప్పుడు ప్రతి వారం తెస్తూ ఉంటారండి, బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తీసుకొని తాగు అని చెప్పేసి. నేనేం చేస్తానంటే చేస్తే ఒక రోజు 2 రోజులు జ్యూస్ చేసుకొని తాగుతాను, మిగతా రోజులు అసలు తాగను.
క్యారెట్, బీట్రూట్ ఏం చేస్తానంటే ఫ్రై చేస్తే తిడతారు. ఇంకా అందుకని వాటిని అలానే ఉంచి ఉంచి ఆయనకు తెలియకుండా మళ్ళీ పడేస్తూ ఉంటాను. నిజంగా ఇలా చాలాసార్లు చేశాను. కానీ అలా చేయకూడదని తెలుసు, కానీ నేను తాగలేక పడేస్తూ ఉన్నాను. కానీ నా హెల్త్ గురించే కదా ఆయన తిట్టేది. కానీ ఎందుకో తెలియదు ఒక్కొక్కసారి అలా చేస్తూ ఉంటాను. ఇంకా ఇప్పుడు మాత్రం మళ్ళీ స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే మళ్ళీ వాళ్ళు అదేం పని, అస్సలు బ్లడ్ లేదు, బ్లడ్ లేదు, ప్రతి ఒక్క హాస్పిటల్కి వెళ్ళినా కూడా బ్లడ్ లేదమ్మా నీకు, ఇంకా బ్లడ్ లేదని చెప్పేసి అంటున్నారు. ఏం చేయాలో నాకు అసలు అర్థం కావట్లేదు. బ్లడ్ రావాలంటే నాకు ఇన్స్టెంట్గా బ్లడ్ రావాలి అనిపిస్తుంది, కానీ ఈరోజు ఇవన్నీ తాగాలంటే నాకు ఏదోలా ఉంది నిజంగా. కానీ తప్పదు ఇక. మళ్ళీ దానిమ్మకాయలు మళ్ళీ జ్యూస్లు మొదలు పెట్టేసేయాలి ఇక. జ్యూస్లు అయితే మొదలు పెట్టాను, కానీ దానిమ్మకాయలు అయితే ఇంకొంచెం తర్వాత మొదలు పెడతాను. నాకు ఎందుకు అవి ముఖ్యంగా నాకు అవే నచ్చవు, దానిమ్మకాయలు నచ్చవు, ఈ జ్యూస్లు ఇవి దాన్ని అస్సలు నచ్చవు. కానీ ఏవైతే నచ్చవో అవే తాగాల్సి వస్తుంది, అవే తినాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. అలాంటి సిచ్యువేషన్స్ అన్నమాట. కానీ తప్పదు కదా, ఇంకా చేయాలి. ఇంకా పిల్లలు ఇద్దరు కూడా బయట నుండి అయితే బోండా తెచ్చుకొని తిన్నారు. నేను దోశలు వేసిస్తాను అంటే వద్దు మమ్మీ అని చెప్పేసి దోశలు తినాలనిపిస్తలేదు అనేసరికి బోండాలు తెచ్చుకున్నారు, తిన్నారు, వెళ్ళిపోయారు పిల్లలు స్కూల్కి. ఇంక ఇప్పుడైతే దోశలు అయితే మా వారికి నాకు వేస్తున్నాను. ఇంకా చట్నీ అయితే చేయలేదు, ఇక పిల్లలు ఉంటేనే వాళ్ళకి చట్నీ కావాలంటారు. ఇక నేను మా వారంటే ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకుంటాము. ఇంకా ఆల్రెడీ ఎండుమిరపకాయ పచ్చడి ఉంది, ఈరోజు దాంతోనే అడ్జస్ట్ చేసుకుంటాము. ఇక మా వారితో చెప్పాను, మరి ఎండుమిర్చి పచ్చడి ఉంది అది వేసుకొని తింటారా అని అంటే ఏదో ఒకటి పెట్టమ్మా తింటాను అని అన్నాడు అనమాట. ఇంకా అందుకని చేశాను. ఇంకా మా వారు కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఎంత ఘోరంగా ఉండే ఇల్లంతా, ఇంకా మొత్తం నీట్గా సర్దేసుకున్నానండి. మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఆల్రెడీ నేను షార్ట్ అయితే పెట్టాను కదా, ఎలా ఉంది చూడండి అని చెప్పేసి. ఇంకా బెడ్షీట్ కూడా ఎక్కడ పడితే అక్కడ పడేసి నీట్గా లేకుండే అంతా సర్దుకొని ఇల్లంతా నీట్గా ఊడ్చి తుడిచేసుకున్నాను. సింక్లో చాలా గిన్నెలు అసలు మెస్సీగా ఉండే, అంతా కూడా క్లీన్ చేసుకొని చూడండి స్టవ్ దగ్గర కూడా ఎంత క్లీన్గా పెట్టేసుకున్నాను. ఇక ఎందుకంటే ఈవినింగ్ వచ్చిన తర్వాత డైరెక్ట్గా వంట చేసుకోవచ్చు అనమాట. అలా రెడీ చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే నేనైతే ఎలా ఉన్నాను పిచ్చిదానిలాగా, ఇంకనైతే ఫ్రెష్ అప్ అవ్వలేదు, ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను. ఫస్ట్ ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నా పని అనమాట. ఇంకా బయట కూడా నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గు కూడా వేసుకున్నాను, అది కూడా చూపిస్తాను చూడండి. ఇంకా ఇదిగోండి బయట కూడా నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గు అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకుంటే ఎందుకో తెలియదు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అయితే ఒక అగరబత్తి కూడా వెలిగించేసాను, ఎందుకంటే కొంచెం స్మెల్గా బాగుంటుంది అని చెప్పేసి, స్మెల్ బాగా వస్తుంది. క్లీన్ చేసుకున్న ప్రతిసారి వెలిగిస్తూ ఉంటాను, కానీ ఈ మధ్యలో మీకు ఏం చూపించట్లేదు అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే ఇక నేను షాప్కి అయితే వెళ్ళాలి. ఇంకా అంతా క్లీన్గా చేసుకున్నాను కదా, చూస్తా అంటే చాలా బాగా అనిపించింది. ఇదిగోండి అక్కడ అగరబత్తి అయితే పొగలు వస్తున్నాయి కదా, అలా పెట్టుకుంటాను, ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఇక నేను చేయాల్సిన పని ఇంకొకటి ఉందండి, ఏంటంటే వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవాలి. అది చేసుకొని ఇంకా షాప్కి అయితే బయలుదేరుతాను.
ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఆల్రెడీ నేను షూట్ చేసింది దాదాపు 1 వీక్ పైన అయిపోయిందండి. వేరే కస్టమర్స్ ఒక 10 బ్లౌజెస్ ఏమో ఉండే, వాళ్ళవి కుట్టేటప్పుడు వీడియో షూట్ చేశారనమాట. ఇవేమో వేరే బ్లౌజులు, వేరే ఒక్కరివే 4 బ్లౌజెస్ అవైతే కట్ చేసి ఒక్కరోజు మీకు వీడియో అనేది షూట్ చేశాను, టైలరింగ్ ఛానల్లో పెట్టాను. 4 బ్లౌజెస్ ఒకటేసారి కట్ చేస్తున్నాను అని చెప్పేసి అదే అనమాట. ఇంకా ఆ రోజు నుండి వీడియో క్లిప్ అనేది నేను పోస్ట్ చేయలేదు కాబట్టి ఈ రోజు అయితే యాడ్ చేస్తున్నాను. ఈరోజు బ్లాగ్ కొంచెం తక్కువగా ఉందని. ఇంకా చెప్పాను కదా, ఇది దాదాపు 1 వీక్ పైనే అయింది. ఒక కస్టమర్ ఈ మగ్గం వర్క్ బ్లౌజులు ప్లస్ నార్మల్ బ్లౌజులు ఒక 10-15 కుట్టాను కదండి, వాటికి సంబంధించినవి. అయితే ఆ రోజు బిల్ వేశాను అనమాట. ఆ బిల్ వేసింది నేను వీడియో షూట్ చేశాను కానీ పెట్టలేకపోయాను ఆ రోజు నుండి కూడా. అందుకని ఈరోజు ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ప్రతి ఒక్క బ్లౌజు నేను ఏవైతే ఇచ్చాను అండ్ కస్టమర్కి బ్లౌజ్ పీసులు ఎన్ని, అంటే లైనింగ్ పీసులు ఎన్ని, ఇవన్నీ కూడా నేను కౌంట్ చేసుకొని ఒక స్లిప్ పైన అయితే రాసి వాళ్ళకి ఇచ్చేస్తానమాట ప్రతి ఒక్క కస్టమర్కి. నేను మనం ఫాల్స్ వేస్తూ ఉంటాం కదా, ఫాల్స్ వేసేటివి కవర్స్ ఉంటాయి కదా, పేపర్స్, ఆ బట్టలు అయితే అసలు పడేయను. ఎందుకంటే అట్ట ముక్కల్లో నేను బిల్లు అనేది వేస్తూ ఉంటాను. ఇంకా వేరే బిల్లు అలాంటిది ఏమీ లేదు నా దగ్గర. నేనైతే అలాంటి ఇంకేం మెయింటెనెన్స్ చేయట్లేదు. మెయింటెనెన్స్ అయితే ప్రజెంట్ అయితే నేను కార్డ్బోర్డ్ పైనే రాసిస్తూ ఉంటానన్నమాట ప్రతి కస్టమర్కి. మనము స్టిచ్చింగ్ అయిపోగానే ఒక కస్టమర్ కంప్లీట్గా అన్ని బ్లౌజులు శారీస్ అయిపోయినాయి అనుకుంటే వాళ్ళకి సంబంధించినవన్నీ ఒకసారి అన్నీ లెక్క చేసి బిల్ రాసి ఆ కవర్లోనే పెట్టేస్తాను. ఎందుకంటే ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్క రోజు వస్తూ ఉంటారనమాట. వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు. మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు ఎంత అయింది ఏంటి, వాళ్ళు లైనింగ్ ఇచ్చారా మనం లైనింగ్ ఇచ్చారా అనేది మనకి తెలియదు కదా. అందుకని నేను కుట్టగానే ఇంకా మనకు అప్పుడే తెలిసిపోతుంది కాబట్టి కుట్టిన రోజే అవన్నీ రాసి దాంట్లో పెట్టేస్తాను. వాళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా ఇంకా లెక్క ప్రకారం మనం చూపించి అలా చెప్పి ఇచ్చేసేయచ్చు అనమాట. నేను అలా చేస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు. ఒక్కొక్క కస్టమరు 20 రోజులకు రావచ్చు, నెలకు కూడా రావచ్చు. ఒక్కొక్క కస్టమర్ ఒక ఇద్దరు ముగ్గురు కస్టమర్స్ అయితే సంవత్సరం అయింది ఇంతవరకు రాలేదు. అలా ఉంటారు మన మహానుభావులు కొంతమంది. వాళ్ళ కోసం అని నేను ఎప్పటికప్పుడే బిల్ రాసేసి వాళ్ళ కవర్లోనే పెట్టేస్తూ ఉంటాను, ఈజీగా ఉంటుందని చెప్పేసి. ఇవన్నీ కూడా మగ్గం వర్క్ బ్లౌజులు. యాక్చువల్గా అయితే మగ్గం వర్క్ బ్లౌజులకి 500 అట్లా ఉంది. కానీ మా దగ్గర కొంతమంది ఏం చేస్తారంటే వేరే బోటిక్లో కుట్టించుకుంటేనే 500 తీసుకోవట్లేదు, మీరు 500 తీసుకుంటారా అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. మరి బోటిక్కి ఇక్కడికి అంత తేడా ఉన్నప్పుడు అక్కడే కుట్టించుకోవచ్చు కదా అని నేను చెప్తూ ఉంటాను. ఎందుకంటే మరి అక్కడనే కుట్టించుకోవచ్చు కదా అంటే అక్కడ ఇంకెక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు కుట్టించుకోరు, అది మనకు తెలిసిన విషయమే. కానీ అదొక మాట అయితే మన దగ్గర అంటూ ఉంటారనమాట, వాళ్ళే 500 తీసుకుంటున్నారు, మీరు ఇంకొంచెం తక్కువ తీసుకోవచ్చు కదా అని చెప్పేసి. మరి స్టిచ్చింగ్ విషయంలో కాంప్రమైజ్ అయితే అస్సలు కారనమాట. కరెక్ట్గా బొటిక్ స్టైల్లో స్టిచ్చింగ్ రావాలి. కానీ మరి బొటిక్లో ఇచ్చినట్టయితే మనకు మనీ అయితే ఇవ్వరు. మరి అది ఉన్నప్పుడు ఇది కూడా ఉండాలి కదా. కానీ ఏంటో కొంతమంది అలా ఆలోచిస్తూ ఉంటారు. నిజంగా వాళ్ళ తెలివికి ఒక దండం పెట్టాలి. ఎందుకంటే కష్టం అనేది ఎక్కడైనా కష్టమే కదండి. వాళ్ళు చేసిన కష్టమే, మనం చేసిన కష్టమే. వాళ్ళకి మనకు తేడా ఏముంది? స్టిచ్చింగ్ స్టిచ్చింగే కదా. కానీ కొంతమంది ఫీలింగ్ అలా ఉంటుంది. నేనైతే అలాంటి వాళ్ళని చాలా వరకే అవాయిడ్ చేశాను. ఎందుకంటే మీరు అక్కడే కుట్టించుకోండి, నా దగ్గర సెట్ అవ్వవు మీకు అని చెప్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే ముందుగా అలాంటి ఆలోచన ఉన్న వాళ్ళనే మన దగ్గరికి రానివ్వకూడదు. ఎందుకంటే వాళ్ళు అనే మాటలు అయితే వాళ్ళ అలా ఉంటాయన్నమాట. అలాంటి మాటలు మనం వినొద్దు అనుకుంటే ముందుగానే మనం అవాయిడ్ చేసుకోవడం బెస్ట్. ఎందుకంటే మనం డల్ అయిపోతామన్నమాట అలాంటి మాటలు వింటే. మన స్టిచ్చింగ్ మీద మనకే నమ్మకం అనేది ఉండదన్నమాట. అందుకని ఎంతవరకు ఉండాలో అంతవరకే వాళ్ళని మనం చూడాలి. ఎందుకంటే కొంతమంది అలా ఉంటారు కాబట్టి నేను చెప్తున్నాను. ఎందుకంటే ఫేస్ చేస్తాను కాబట్టి. చాలా వరకు నేను ఒక్కసారి వచ్చిన వాళ్ళని మన దగ్గరికి వచ్చేటట్టు చేసుకుంటాం. కానీ ఇలాంటి వాళ్ళు ఉంటారు చూసారా, నెగిటివ్గా మాట్లాడే వాళ్ళని మాత్రం నేను అవాయిడ్ చేస్తాను. డైరెక్ట్గా చెప్పేసేయాలి, మొహమాటాలు మనకు అవసరం లేదు. బిజినెస్ అన్నప్పుడు బిజినెస్ లాగానే ఉండాలి, పర్సనల్గా అయితే అస్సలు తీసుకోకూడదు. ఎవరి మీద జాలి దయ అలాంటివి ఉన్నాయనుకోండి మనల్ని తొక్కి పడేస్తారనమాట. అందుకని అస్సలు చూపించకూడదని నాకు ఈ మధ్యలో తెలిసింది కొంతమందిని చూస్తుంటే. అంతకుముందు అయితే నేను కొంచెం అర్థం చేసుకొని ఒక్కొక్కరి దగ్గర కొంచెం తక్కువ కూడా తీసుకున్నదాన్ని ఉన్నాను అనమాట నేను. కానీ ఆ తక్కువ తీసుకోవడమే నాకు పొరపాటు అయిపోతుంది. ఎందుకంటే రీసెంట్గా కూడా నాకు అలానే జరిగిందనమాట సిచ్యువేషన్స్. ఫస్ట్ మనం తక్కువ తీసుకున్నాం కదా పోనీలే నెక్స్ట్ టైం తీసుకుందాంలే అనుకున్నాం అనుకోండి, వాళ్ళు అదే కంటిన్యూ చేస్తారు. ఇంకా మళ్ళీ మనకి ఎక్కువ ఇవ్వమన్నా ఇవ్వరు అనమాట. ఎక్కువ అంటే మన మీద అందరికంటే ఎక్కువ కాదు, అందరిలాగా ఇవ్వమంటేనే ఇవ్వరనమాట. వాళ్ళకి అందరికంటే కూడా తక్కువ కుట్టాలంట. మరి ఎందుకు కుట్టాలండి? వాళ్ళు ఏమైనా మనకు రిలేటివ్సా, లేకపోతే మనకేమైనా చుట్టాలా, ఇంకేదన్నా? ఎందుకు కుట్టాలి? మనం అందరికీ కుట్టినట్టే మనం వాళ్ళకి కుడుతున్నాం. వాళ్ళు ఎందుకు స్పెషలా మనకు? బిజినెస్ అంటే బిజినెస్ లాగే ఉండాలి, పర్సనల్గా ఉండకూడదు కదా. మనం సొంత ఫ్యామిలీ మెంబర్ కాదు, మనకేమీ రిలేటివ్స్ కాదు, మనకేమో ఫ్రెండ్స్ కాదు. అలాంటప్పుడు మనం ఎందుకు వాళ్ళ గురించి ఆలోచించాలి? మనం ఇప్పుడు అలా ఉన్నారు కదా, మరి అలా అనుకున్నప్పుడు మనం ఎలా కుట్టినా కూడా వాళ్ళు అడ్జస్ట్ అవ్వాలి. కానీ అలా అడ్జస్ట్ అవ్వరు మళ్ళీ. ఎందుకు అవ్వరు? కొంచెం లూజ్ ఉన్నా కూడా లూజ్ ఉందండి, అలా ఉందండి, ఇలా ఉందండి అని మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ అలా వాళ్ళు అలా అనుకున్నప్పుడు మనం ఇలా అనుకోవడంలో తప్పేం లేదని నా ఫీలింగు. అందుకనే మనం బిజినెస్ బిజినెస్ లాగానే ఆలోచించాలి. అసలు జాలి దయ అనేది అస్సలు ఉండకూడదు కొన్ని విషయాలలో. నేను ఈ మధ్యలో తెలుసుకున్నది అదే అనమాట. షాప్ స్టార్టింగ్లో కొంచెం నేను అలా ఆలోచించి పొరపాటు చేశాను. దానివల్ల ఇప్పుడు ఆ ఎఫెక్ట్ అనేది నా మీద పడింది. అందుకనే ఇప్పటి నుండి కొంచెం జాగ్రత్తగా చూసి మాట్లాడుతున్నాను. ఎందుకంటే మనకు అవసరం లేదు. స్టిచ్చింగ్ చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు, లేదంటే లేదు. అయితే మీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. అది వీడియో మొత్తం క్లియర్గా చూపించాను అనుకున్నాను, కానీ అది చూపించలేదు. మొత్తం వాళ్ళ బిల్ వచ్చేసి అయితే 4-5 అయిందండి. 4500 అయింది వాళ్ళ బిల్లు. అయితే ఇచ్చేసాను. అవి ఇచ్చేసిన తర్వాత ఆంటీ ఇంకొక బ్లౌజ్ శారీ కూడా ఇచ్చారు, అది కూడా కుట్టేసి ఇచ్చారనమాట. మొత్తానికి వాళ్ళవి 5000 అయినాయనండి. 5000తో కూడా నేను ఒక ఐటెం అయితే తీసుకున్నాను. అది ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా? ఇంకా వెజిటేబుల్ తెచ్చామండి, ఇంకా తినేసి పడుకోవాలి. బాయ్ మరి.